Hello friends, welcome back to our channel. నేను మీ హేమ. ఈరోజు వీడియోలో నోరూరించే దోసకాయ టమాటా పచ్చడిని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక దోసకాయని తీసుకొని శుభ్రంగా కడిగి పీల్ ఆఫ్ చేసుకోవాలి. దాన్ని రెండు ముక్కలుగా కట్ చేసి అందులో ఉన్న సీడ్స్ అన్నీ కూడా రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు దోసకాయని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. రెండు టమాటాలని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలను తీసుకొని స్పూన్తో కలుపుతూ పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు వేగాక ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులను తీసుకోవాలి. నువ్వులు చిటపటలాడాక స్టవ్ ఆఫ్ చేసి వాటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిర్చీలను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఈ టమాటాలని మూత పెట్టుకుని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. చూడండి, టమాటాలు సాఫ్ట్గా అయ్యాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని వేసి ఇప్పుడు ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసి మూత పెట్టుకొని దోసకాయ ముక్కల్ని రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. దోసకాయ ముక్కలు అయితే మగ్గాయి. ఇప్పుడు రెండు లేదా మూడు రెబ్బల చింతపండుని కొంచెం కొత్తిమీరను వేసి ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న పల్లీలు నువ్వులని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. అందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న దోసకాయ టమాటా ముక్కల్ని, నాలుగైదు పొట్టు తీయని వెల్లుల్లిపాయల్ని, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని, రుచికి సరిపడా ఉప్పుని వేసి అంతా కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పోపుని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ చొప్పున జీలకర్ర, ఆవాలు, మినపపప్పు, శనగపప్పు వేసి వేగాక రెండు రెమ్మల కరివేపాకు, నాలుగైదు ఎండుమిర్చి వేసి అవి వేగాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దోసకాయ టమాటా పచ్చడిని వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేయాలి. అంతేనండి, నోరూరించే టమాటా దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి దోసకాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. అండ్ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.